పేగులో క్యాన్సర్. క్యాన్సర్ అనే పదం ఎవరికి నచ్చదు, దగ్గర రావాలన్నా కష్టం. ఓకే, ఇది ఎలా ఉంటుందంటే చిన్నప్పుడు మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు, కాలేజీలో టైంలో కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఎగ్జామ్స్ అంటే మనం ఏ రకంగా భయపడతామో అదే రకంగా ఒక వ్యాధిలో ఒక టెర్మినల్ ఫ్యాక్టర్ అనేది క్యాన్సర్. మనకెందుకు వస్తుందలే, వచ్చినా మనం ఎందుకు భయపడతాము, మనం ఎందుకు టెస్ట్ చేయించుకోవాలి అనేది ఒకటి ఉంటుంది. సో దీని గురించి నేను క్యాన్సర్ అవేర్నెస్ స్క్రీనింగ్ సొసైటీకి ఒకటి చిన్న మెసేజ్ ఇద్దామని చెప్పి నేను బేర్ మినిమం కాస్ట్ తోటి I have advertise something. ఒక పేషెంట్ వాళ్ళ ఫాదర్కి బౌల్ క్యాన్సర్ ఉందని చెప్పి colonoscopy వాళ్ళ చిన్న పల్లెటూరులో ఒకసారి చేయించుకున్నారు. దానికే ఆయన పదివేల రూపాయలు కట్టారు. ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, మూడు వేల రూపాయలకి బౌల్ క్యాన్సర్ స్క్రీనింగ్ అని చెప్పి నేను స్టార్ట్ చేశాను. ఇది ఎవరిలో ఉపయోగపడుతుంది అంటే ఫ్యామిలీలో ఎవరికైనా క్యాన్సర్ ఉన్నా, రెండో పాయింట్ కడుపులో నొప్పి, మోషన్స్ సరిగ్గా రాకపోయినా, మోషన్స్ అధికంగా రావడం అయినా, మలంలో రక్తం కారడం అయినా, ఇలాంటి పేషెంట్స్కి కంపల్సరీ colonoscopy చేయించుకోండి. ఏజ్ ప్రతి ఒక్కళ్ళు ఎవరికైతే నలభై ఐదు ఏళ్ళు యాభై ఏళ్ళు దాటితే వాళ్ళు కూడా చేయించుకోండి. ఎందుకంటే క్యాన్సర్స్ చిన్న చిన్న కణాల నుంచి స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ పర్టికులర్ పేషెంట్ ఉన్నారు. సో ఈయన వాళ్ళ ఫాదర్కి క్యాన్సర్ ఉందని చెప్పి ఈయన చేయించుకున్నారు. I'm not showing the name of the hospital whatever it is. So ఇక్కడ చూస్తే ఇలా కాయల నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఈయన వయసు ఎంత మీ వయసు?
థర్టీ
థర్టీ టూ, ముప్పై రెండు. ముప్పై రెండు ఏళ్ళకి ఈయన చేయించుకున్నారు. వాళ్ళ నాన్నగారు ఎంత వయసు?
ఫిఫ్టీ సిక్స్
యాభై ఆరేళ్ళు. సో యాభై ఆరేళ్ళు మీ నాన్నగారు ఎందుకు colonoscopy చేయించుకున్నారు?
అది మోషన్లో బ్లడ్ రావడం,
మోస్ట్లీ బ్లడ్ పడుతుంది. ఓకే, ఏ సైడ్ క్యాన్సర్ ఉందండి? ఎడం పక్క, కుడి వైపు?
Rectal cancer
Rectal cancer. Okay, so so నేను ఇందాక చెప్పాను ఏ ఐదు కారణాల వల్ల మీరు colonoscopy చేయించుకోవాలి అని చెప్పింది. సో ఆ కారణాల వల్ల ఉన్న వాళ్ళు వాళ్ళ ఫాదర్కి క్యాన్సర్ ఉందని తెలిసింది. ఏ స్టేజ్లో ఉందని మీ నాన్నగారికి?
third stage
Third stage. Okay, surgery చేశారా లేకపోతే కీమోథెరపీ?
చేయలేదు. అది ఆయన సర్జరీకి ఒప్పుకోవట్లేదు.
సర్జరీ చేయలేదు. ఓకే,
మేము ప్రస్తుతానికి నాటు మందు వాడుతున్నాను.
నాడు అంటున్నారు వారిని. సో రెండో పాయింట్, మీరెందుకు చేయించుకున్నారు colonoscopy?
నేను అది అనుమానం వల్ల చేయించుకుంటున్నాను.
అనుమానం వాళ్ళు చేయించారు,
ఇంకొకటి వంశపారంపర్యంగా వస్తుంది అనేది తెలుసుకున్నాను దాని ఇంకొకటి ఇంతకుముందు ఒక వన్ ఇయర్ నుండి మోషన్ సరిగా రాకపోవడం, అంటే అధికంగా ఒక రెండు మూడు సార్లు రోజుకి నాలుగు సార్లు అలా రావడం, నొప్పిగా ఉండటం, సన్నగా రావడం, కడుపులో కొద్దిగా
తెలుసుకున్నారు. సో దాన్ని చేయించుకోవడంలో ఎర్లీ గెట్ అవుట్ కనిపించింది. అది తీయించుకున్నాక ఈ రోజు ఇక్కడికి వచ్చారు.
వచ్చారు.
సో నిన్న ఏదో చెప్తున్నారు, ఎన్ని గంటలకు నా వీడియో చూశారు నిన్న?
నిన్న ఈవినింగ్ సిక్స్కి సిక్స్ సిక్స్ థర్టీ చూశానండి. నేను ఎమ్మటే అసలు అది దాని గురించి తెలుసుకుందాం ఎంతైతే అంతైందని ఈ ఎయిట్ కల్లా నేను బస్ టికెట్ చేసుకున్నాను. నాదైతే ఒంగోలు, అక్కడ నుండి ఇక్కడికి వచ్చాను ఈరోజు.
ఇక్కడికి వచ్చారు పొద్దున్నే ఎనిమిదిన్నర దిగారు అనుకుంటా.
ఎనిమిది సిక్స్కి వచ్చాను.
సో నేను ఈ సొసైటీకి అతి తక్కువ ధరలో colonoscopy చేస్తున్నాను, మీకు ఎలా అనిపించింది అది?
colonoscopy అంటే ఈ రోజుల్లో త్రీ థౌజండ్ అనేది చాలా తక్కువ. నాకు ఒంగోలు చేయించుకుంటే అప్రాక్స్గా టెన్ థౌజండ్ దాకా అయింది.
టెన్ థౌసండ్ అయింది. అదే అది కూడా ఒక ఒంగోలు గ్రామం, హాస్పిటల్ పేర్లు ఏం చెప్పొద్దు. సో క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ క్వాలిటీ ఆఫ్ కేర్ డిఫరెంట్గా అనిపిస్తుంది కదా చూస్తే ప్రస్తుత ప్రిన్సెస్కి. సో నేను చెప్పాల్సింది ఏంటంటే స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది ఒక అవేర్నెస్ తీసుకురావడం కోసం. ఇది నేను ఎందుకు చేస్తా అంటే రాయల్ కాలేజ్ లండన్ నుంచి మనం వచ్చాం, వచ్చినప్పుడు మేము చాలా ట్రై చేసాం. We want to speak to government. దీని గురించి స్క్రీనింగ్ ఎర్లీగా చేస్తే క్యాన్సర్స్ అవాయిడ్ చేయొచ్చు. Okay, third cancer third common cancer actually చెప్పాలంటే దీనికి అవాయిడ్ చేయొచ్చు. ఎందుకంటే ఎర్లీగా ఇప్పుడు ఇది చిన్న చిన్న కాయల్లో ఉన్నాయి, తీసేస్తే ఇది లివ్ నార్మల్ లైఫ్. తర్వాత మళ్ళీ ఒక ఫ్యూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఒకసారి చేయించుకోవాలి, వేరే సంగతి. కానీ but overall what I mean to say is స్క్రీనింగ్లో participate చేయండి, దీనివల్ల మీ లైఫ్ చేంజ్ అవుతుంది. Thank you very much.